అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సప్త మోక్ష క్షేత్రాలలో ఒకటైనటువంటి వారణాసి, అదేనండి మన కాశీ గురించి, అక్కడ జరిగే ఒక ముఖ్యమైన పండుగ గురించి చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మరియు పవిత్రమైన నగరాలలో ఒకటి అయిన వారణాసిలో జరిగే దేవ దీపావళి వేడుకలను చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు అనడంలో అతిశయోక్తి లేదు. ఆ అందమైన దృశ్యాలను చూడటానికి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీపావళి తరువాత 15వ రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజున జరిగే ఈ పండుగను దేవతల దీపావళి, దేవ దీపావళి అని పిలుస్తారు. ఇది గంగానది ఘాట్లను దీపాల వెలుగులతో తలుక్కుమనిపిస్తుంది. ఈ వీడియోలో మీరు గంగానది తీరాన్ని అందంగా అలంకరించటము, అలాగే ఆ ఘాట్ల మీద లక్షలాది నూనెతోటి ఈ నదీ తీరం అంతా కూడా భక్తులు, పూజారులు, స్థానికులు అందరూ కలిసి ఆ పవిత్ర జ్యోతులను వెలిగించే దృశ్యాలను మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ కొన్ని చోట్ల వేద మంత్రాలు, ప్రార్థనలు, ఇలా భజనలు ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఇలా ఈ నదీ తీరం మొత్తం కూడా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వము పరమశివుడు కార్తీక పౌర్ణమి రోజు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించారు. ఆ విజయాన్ని జరుపుకోవడానికనేసి దేవతలు ఈరోజు స్వర్గం నుండి దిగి కింద కాశీకి వచ్చి వాళ్ళ విజయాన్ని జరుపుకుంటారని నమ్ముతుంటారు. అందువలన దేవతలను స్వాగతించడానికి దేవదీపావళి నాడు వారణాసి ఘాట్లను లక్షలాది మట్టి దీపాలతో వెలిగించి వారికి ఆహ్వానం పలుకుతూ ఉంటారు.